అందరికీ నమస్కారం. నేను కళ్యాణి Sunkara, Janasena పార్టీ వీర మహిళను. కందుకూరి వీరేశలింగం గారి గురించి అందరికీ తెలిసిందేనండి. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఒక చిన్న మాట చెప్పాలని అనుకుంటున్నాను. కందుకూరి వీరేశలింగం గారు ఆడవాళ్ళ పట్ల ఎంతో మంచి పనులు చేసిన వ్యక్తి. చిన్నపిల్లలకి పెళ్ళైన తర్వాత, భర్త చనిపోయిన తర్వాత వితంతులుగా ఉన్న వాళ్ళకి సైతము బాగా మంచి చదువులు చదువుకోవాలని వాళ్ళని ప్రోత్సహించి, అంతేకాకుండా మగపిల్లలతో సమానంగా వాళ్ళు కూడా చదువుకోవాలి అని పోరాడిన వ్యక్తి ఎవరు అంటే కందుకూరి వీరేశలింగం పంతులు గారు. ఆయన ఒక సంఘ సంస్కర్త, బహుముఖ ప్రజ్ఞశాలి, సాహితీ వ్యాసాలు ఎన్నో రాశారు. ఎంత కృషి చేశారు అంటే వితంతు పునర్వివాహాలు జరిపించాలి అని ప్రచారం చేయడమే కాకుండా దగ్గరుండి చేయించారండి. అటువంటి మహోన్నత వ్యక్తికి ఈరోజు జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాము.